నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి డాక్టర్ జయశంకర్ గారు మనం చూసుకుంటే కువైట్లో పర్యటిస్తూ ఉన్నారు. కువైట్ యువరాజు మరియు కువైట్ ప్రధానమంత్రి ఇతర మంత్రులతో అయితే ఆయన సమావేశాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశాలు ఆయన ఎందుకు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు త్వరలో కువైట్లో పర్యటించనున్నారని చెప్పి విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ గారు కువైట్ పర్యటనను పూర్తి చేసిన తర్వాత కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో కువైట్ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్ల గురించి చర్చించామని చెప్పి ఈ క్రమంలో కువైట్ యువరాజు Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు మరియు అలాగే కువైట్ ప్రధానమంత్రి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారితో నిర్వహించిన సమావేశాలు విజయవంతమయ్యాయని చెప్పి భారత ఇండియన్ ఎంబసీ అధికారులైతే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే 2022వ సంవత్సరంలోనే భారత ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కువైట్కు రావాల్సింది. కొన్ని కారణాల వల్ల ఆయనైతే రాలేకపోయారు. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే ఒక భారత ప్రధానమంత్రి కువైట్లో పర్యటించి లాస్ట్ పర్యటన మనం చూసుకుంటే 1981వ సంవత్సరంలో ఇందిరాగాంధీ గారు కువైట్ను సందర్శించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందరో ప్రధానమంత్రులు వచ్చారు, కానీ వాళ్ళైతే కువైట్లోకి పర్యటించలేదు. దాదాపు 43 సంవత్సరాల తర్వాత ఒక భారత ప్రధానమంత్రి కువైట్లో తొలిసారి పర్యటించనున్నారు. 43 సంవత్సరాల తర్వాత పర్యటించనున్న తొలి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు నిలవనున్నారు. మరి నరేంద్ర మోడీ గారు కువైట్లో పర్యటిస్తే గాని కువైట్లో ఉన్న 10 లక్షల మంది భారతీయులైతే ఆశలు పెట్టుకోవడం జరిగింది. భారతీయులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఒక పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పి చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారికి సంబంధించిన పర్యటన ఏదైతే ఉందో దానికి సంబంధించి భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం విదేశాంగ మంత్రి గారు జయశంకర్ గారు కువైట్కు వచ్చి నరేంద్ర మోడీ గారు వస్తారు, ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకుని ఉండాలని చెప్పి తెలియజేయడం జరిగింది. తేదీ అయితే ప్రకటించలేదు. అలాగే కువైట్లో ఉన్న 10 లక్షల మంది భారతీయులు నరేంద్ర మోడీ గారి మీద ఆశలు పెట్టుకోనున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.